రైతులందరికీ నమస్కారం అండి. ఫైనల్గా అన్ని ట్రయల్స్ అయితే ఈ ఫామ్ రోబోట్ అయితే మనం వేయడం జరిగింది. దీనిలో వచ్చేసరికి మనకి గొర్రు కానీ, గుంటకు కానీ, పవర్ స్ప్రేయర్ కానీ, రోటావేటర్ కానీ, ఆ బోదెలు అంటే మట్టి నెట్టే బోదెలు ఆ పరికరం కానీ, అన్ని రకాల పరికరాలు అయితే అందుబాటులో ఉన్నాయి ఈ ఫామ్ రోబోలో. బొడ్డోడే కానీ దమ్మున్నోడు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. డబ్బుకు తగ్గ పని చేస్తాడు. రైతులకు కూడా ఉపయోగపడి కొంతమేర తోడైతే ఉండడం అయితే జరుగుతుంది. గొట్టెక్కగలుగుతాడు, కొండ ఎక్కగలుగుతాడు, ఏదైనా ఎక్కుతాడు. ఎందుకంటే ఆ టైర్కున్న గ్రిప్ అలా ఉంది. ప్లస్ మొదట్లో ఈ ఫామ్ రోబోని చూసి తక్కువ అంచనేసి మనోడిని అడిగా, ఏంటి ఎక్కిద్దా, ఎందుకంటే గట్లు ఉంటాయి కదా మన పొలాలలో, ఎక్కిద్దా ఎక్కదా అని అడిగా. కానీ మనోడు చూపించాడు, ఎక్కి చూపించాడు. ఎందుకంటే మనం ఒక వస్తువును కొన్నప్పుడు అనేక రకాల పరిశీలనలు పరిశీలించి, ప్లస్ వచ్చేసరికి ఇది ఎంతవరకు ఉపయోగపడిద్ది అనేది చూసి దాన్ని అయితే మనం కొనుగోలు చేయడం కొనుగోలు చేయడం అయితే జరిగిద్ది. ఎందుకంటే ఊళ్ళో హేళన చేసే వాళ్ళు అనేది ఎక్కువగా ఉంటారు. దీన్ని దీన్ని తీసుకెళ్ళి ఊళ్ళో రోడ్ల మీద తిప్పుతున్నప్పుడు కొంతమంది హేళన చేస్తారు, పెద్ద పెద్ద ట్రాక్టర్లు ఎద్దుల వల్ల అవ్వలేదు, దీనివల్ల అవుతుందని అవుతుంది. ఎందుకంటే ఇరవై రూపాయలతో ఇరవై ఎకరాల స్ప్రేయింగ్, ప్లస్ వచ్చేసరికి మనం మూడు గంటల ఛార్జింగ్తో మూడు ఎకరాల గొర్రు కానీ, గుంటకు కానీ, రోటావేటర్ కానీ దున్నుకునే శక్తి దీనికి ఉంది. ప్లస్ వచ్చేసరికి రెండు వందల కేజీలు రెండు వందల కేజీల పైనే మోయగలిగే అంత కెపాసిటీ ఉంది. ఇప్పుడు ఒక రెండు ఎకరాలకి మందు తీసుకెళ్ళాలన్నప్పుడు దీని మీద మనం వేసుకొని వెళ్ళొచ్చు. ఫర్ సపోజ్ నేను ఒక వంద క్వింటాలు, అన్న ఒక అరవై కేజీలు, చి నేను ఒక కింటా అంటే తొంభై ఎనిమిది కేజీలు ఉన్నా, అన్న వచ్చేసరికి అరవై కేజీలు ఉన్నాడు. ఇద్దరం కూడా ఎక్కి దీని మీద వెళ్ళగలం. ప్లస్ వచ్చేసరికి ఒకసారి మీకైతే చూపిస్తా, ఒకసారి స్టార్ట్ చేయన్న. ప్రజెంట్ అయితే ఇదండి రైతు సోదరులారా, ఈ ఫామ్ రోబో అనేది శక్తివంతమైంది అనడానికి ఎటువంటి డౌట్ లేదు. ముందుకెళ్ళు, చిన్నగానే బానే చిన్నగానే బానే ఆయన ఇబ్బంది పడుతుండ. అదండి, ఇదిగోండి మా ఇద్దరినే గట్టిగా లాక్కొని కింద గొర్రు కూడా వేయను, కింద గొర్రె కింద గొర్రె ఒకసారి ఇట్రా, గొర్రు కూడా వేస్తుండ చూడండి, కింద గొర్రును కూడా లాక్కొని పోతుంది మనం చూసినట్టయితే.
దీని పుల్లింగ్ కెపాసిటీ వచ్చేసి ఒక ఒక టన్ను వరకు లాగుతుంది అన్న. ఇప్పుడు మీ ఇది మన చే- మనం ఇక్కడ కూర్చున్న క్యారియర్లో అయితే రెండు వందల కేజీల నుంచి మూడు వందల కే- రెండు వందల కేజీల వరకు బరువు వేసుకోవచ్చు.
రిటర్న్ తిప్పు.
అదే మనం ఎక్కువ బరువు వేసుకోవాలి అని అనుకుంటే మాత్రం వెనకాల ట్రాలీ వస్తుంది. సో ట్రాలీలో మీరు వన్ టన్ వరకు వేసుకోవచ్చు.
ఓకే,
మీకు రోడ్డు మీద అయితే వన్ టన్ లాగేస్తుంది. అదే పొలాల్లో అయితే ఏడు వందల నుంచి ఎనిమిది వందల కేజీల వరకు లాగుతుంది అనమాట.
ఎంత పొలాలలో అయితే
ఏడు వందల నుంచి ఎనిమిది వందల కేజీలకు లాగుతుంది అన్న.
అబ్బో, అటు ఇటు అర టన్ను.
ఒక టన్ను అర టన్ను పైన లాగుతుంది. మన ton capacity, pulling capacity, ton capacity ఉంటుంది అన్న దీనికి. రోడ్డు మీద అయితేనేమో పది కిలోమీటర్లు పోతుంది గంటకి,
అదే రోడ్డు మీద గంటకైతే పది కిలోమీటర్లు.
పది కిలోమీటర్లు పోతుంది. అదే మనకి పొలాల్లో అయితే ఏడు నుంచి ఎనిమిది కిలోమీటర్ల వరకు వెళ్తుంది గంట.
ఒకసారి ఫోన్ చేస్తాను రాగు. కట్ అయిందా? ఒక నిమిషం ఆపు, ఫోన్ చేస్తాను రా ఎవరో రైతులు. ఓకే, కట్ అయిందిలే, కట్ అయింది కట్ అయింది. పైన పట్టుకో, పైన పట్టుకో. ఓకే, అదండి ఈ ఫామ్ రోబో స్పెషల్. ఇడిదిప్పి పెట్టు, ఇడిదిప్పి పెట్టన్న, మనకి ఎండకు కనబడిద్ది.
రైతులు దీన్ని పట్టుకొని మేము ఆపగలుగును ఆపగలుగుతామంటే రైతులు మేము ఛాలెంజ్ చేస్తాం, వాళ్ళు ఆపలేరు అని మేము ఛాలెంజ్ చేస్తాం. మేము ఆపగలం అంటే వాళ్ళని అది కూడా చేసి చూపించమని అడుగుతాం అన్నమాట. పుల్లింగ్ కెపాసిటీ అంత కెపాసిటీ ఉంటుంది దీనికి. మనం దేనికైనా ఛాలెంజ్ చేయడానికి రెడీ అన్నమాట రైతులు.
ఎన్ని గంటలు ఛార్జింగ్ పెట్టాలి?
రెండున్నర నుంచి మూడు గంటలు ఫుల్ ఛార్జ్ అయిద్దండి. ఒకసారి ఫుల్ ఛార్జ్ అయిందంటే మాత్రం నాలుగు నుంచి ఆరు గంటలు మనం వాడుకోవచ్చు.
గొడుగు ఆయనకు కాదు, సెల్లుకి. ఛత్రి ఛత్రి
ఓ చత్రి ఫోన్ కే పాస్, ఓ తుమారా పాస్. వీడియో కనబడుతుంది.
అటు చేసి ఇటు చేసి. అదండి రైతు సోదరుల, చాలా మంచి వస్తువునైతే కొనుగోలు చేసి తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే మా బామ్మర్ది ఉన్నాడు, వాడు ఖాళీగా ఉన్నాడు, వాడికి ఇంతని ఇచ్చి వాడిని పెట్టుకొని మనం దీని ద్వారాగా
ఇన్కమ్ జనరేషన్.
ఇన్కమ్ జనరేట్ అంటే రాబడి అనేది డబల్ చేసుకోవచ్చు. మనం చేసే దాన్ని బట్టి ఉంటుంది ఏదైనా. మనం నిదానంగా ఒక సంవత్సరం లోపల దీనికి పెట్టిన పెట్టుబడి అయితే ఈజీగా సంపాదించచ్చు. అది దిగబడిపోవడం అంటే ఏముండదు, లాక్కొని పోవడం మనం చూసుకున్నట్టయితే. అదండి రైతు సోదరుల. ఇంకా దీని గురించి ఏమైనా చెప్పగలుగుతారా అన్న? ఇది వెడల్పు వచ్చేసరికి రెండు అడుగులు ఉంటుందండి, పొడవు వచ్చేసరికి ఐదు అడుగులు ఉంటుంది, హైట్ వచ్చేసరికి రెండున్నర అడుగులు ఉంటుంది. మన మిరపతోట పత్తి వేసుకునే రైతులకైతే ఇది చాలా ఉపయోగకరంగా అయితే ఉంటుంది. తర్వాత మామిడి కానీ, జామ కానీ, బత్తాయి కానీ రకరకాల పంటల్లో చుట్టూ బో చుట్టూ మట్టిని ఆ గడ్డి పట్టినప్పుడు, మొక్క చుట్టూ గడ్డి పట్టినప్పుడు దాన్ని రొటావేటర్ ద్వారాగా మనం మెత్తగా అనేది చేసుకోవచ్చు, నుజ్జు నుజ్జుగా. ఆ రకంగా అయితే దీన్ని అయితే మనం ఉపయోగించుకోవచ్చు. ఈ ఈ ఫామ్ రోబో ఇది విదేశాలలో కూడా ఈ ఫామ్ రోబోకి మంచి క్రేజ్ ఉందండి. ఎందుకంటే వీళ్ళు ఆ ఇండియా, ఇది మేడ్ ఇన్ ఇండియా, ఇది made in India. Made in India అంటే మనకు తెలుసు, ఎక్కడ కూడా నవ్వులు పాలు అవ్వకుండా గట్టిదనం ఇవ్వాలనేది మన ఇండియాలో ప్రతి ఒక్కరూ కోరుకునేది మనసులో. ఎందుకంటే ఒక వస్తువు బయటకి ఇచ్చినప్పుడు దాని యొక్క ప్రతిఫలం కొనుక్కున్న వ్యక్తి వంద శాతం అనుభవించగలిగితే దానికి పెట్టిన పెట్టుబడితో ప్లస్ ఇంకో పది మందికి చెప్తాడు. అలాంటి ఉపయోగం ఉంది ఈ ఫామ్ రోబో. మనం చూసుకున్నట్టయితే ఈ చిట్టి రోబో అనేది మనం ప్రభాస్కి ఆ చిట్టి రోబో ఎంత హెల్ప్ చేస్తుందో ఈ ఫామ్ రోబో అనేది రైతుకి అంత హెల్ప్ చేస్తుంది. ఇంకా దీని గురించి ఏమన్నా మీ మాటల్లో?
ప్రస్తుతానికి మనం చూసుకున్నట్టయితే అంతర సేద్యం, అంతర సేద్యానికి సంబంధించి మన దగ్గర మూడు పరికరాలు ఉన్నాయి. గొర్రు, గుంటక, రొటోవేటర్. అదే మందులు పిచికారీకి అయితే మన దగ్గర రెండు స్ప్రేయర్లు రెండు ఉన్నాయి అన్నమాట. సో రెండు టైప్ టూ ఆ రెండు రకాలు ఏంటంటే ఒకటి బూమ్ స్ప్రేయర్, ఇందాక మీరు చూసారు. బూమ్ స్ప్రేయర్లు ఏంటంటే మీకు అటు, అటు మూడు నాజిల్స్ ఇటు మూడు నాజిల్స్ వస్తాయి అన్నమాట.
ఇటు చెప్తాను.
అదేవిధంగా ఆసిలేటర్ అనమాట.
ఓకే
ఆసిలేటర్ అంటే మీకు స్వీపింగ్ టైప్ వస్తుంది.
ఓకే.
మీకు ఎట్లా కావాలంటే అట్లా మీరు హైట్ అడ్జస్ట్మెంట్ అది కూడా చేసేసుకోవచ్చు. మీకు మీరు ప్రస్తుతం ఇది చూస్తున్నది మీకు బూమ్ స్ప్రేయర్. బూమ్ స్ప్రేయర్లో మీకు ఇటు మూడు నాజిల్స్ అటు మూడు నాజిల్స్ ఉంటాయి అనమాట. సో ఇది హైట్, విడ్త్, లెంత్ అన్నీ కూడా అడ్జస్టబుల్ ఉంటుంది. అదేవిధంగా ఇంకోటి వచ్చేసి ఆసిలేటర్, అది స్వీపింగ్ టైప్ ఉంటుంది అనమాట. మన ఇట్లా వరుస పంటలకి అది చాలా బాగా ఉపయోగపడుతుంది, తోటలకు కానీ అది కానీ. అదేవిధంగా ట్యాంక్ కెపాసిటీలో వచ్చేసి వంద లీటర్ ట్యాంక్ కెపాసిటీ ఉంటుంది. అదేవిధంగా రెండు వందల యాభై లీటర్ ట్యాంక్ కెపాసిటీ వస్తుంది. మన ఇందాక మనం ఇద్దరం క్యారియర్లో కూర్చున్నాం కదా, ఆ కూర్చొని మనం ఒక స్ప్రేయింగ్ చేసుకునేటప్పుడు ఆ క్యారియర్ ట్యాంక్ పెట్టుకొని మనం స్ప్రేయింగ్ చేసుకుంటాం. అదే మీకు రెండు వందల యాభై లీటర్కి ట్యాంక్ కెపాసిటీ కావాలంటే బ్యాక్ సైడ్ ట్రాలీ టైప్ ఇచ్చేసి మనకు అదే భూమి అటాచ్మెంట్ దానికి ఇచ్చేస్తాం అనమాట. సో గొర్రు, గుంటక, రోటోవేట్ వచ్చేసి అంతరసేద్యానికి మనం ఉపయోగిస్తాం. మందుల పిచికారికి అయితే ఈ రెండు ఉపయోగిస్తాం. అదేవిధంగా సేంద్రియ వ్యవసాయం అంటాం. తోటలలో మా ప్రాముఖ్యంగా ఏం చేస్తారంటే ఓన్లీ గడ్డిని మాత్రమే నివారించి సేద్యం చేయాలనుకుంటారు, నేలను వాళ్ళు కదిలించరు. సో ఎవరైతే సేంద్రియ వ్యవసాయం చేయాలనుకుంటారో వారి కోసం మన దగ్గర స్లాషరు, మల్చర్ అని రెండు రెండు పరికరాలు ఉన్నాయి. అవి ఏంటంటే నేల నుంచి ఒక అంగుళం వరకు గడ్డి ఉంచేసి మిగిలిన గడ్డిని మొత్తం మొదలు కట్ చేసేది అనమాట. సో కట్ చేసిన గడ్డి ఏమవుతుందంటే దానికి దాని సో మల్చర్కి దానికి ఏమవుతుందంటే వెనకాల రోల్ రౌట్ ఉంటుంది. గడ్డి కట్ అవ్వగానే దాని మీద రోల్ రావటం వల్ల అది అక్కడే అణిచివేసిద్ది ఆ గడ్డిని. సో దానికి సన్లైట్ కానీ కింద నుంచి మాయిశ్చర్ కానీ ఏం తగలదు. సో ఎండిపోద్ది, దాన్నే డీకంపోజ్ చేసి ఎరువుగా వాడుకుంటాం అనమాట.
దీని లైట్ ఫోకస్ ఎంత ఉంటుంది?
లైట్ ఫోకస్ మనకి ఒక వంద మీటర్ల వరకు వస్తుంది.
వంద మీటర్లు.
వంద మీటర్లు కెమెరాస్ వస్తాయి.
తర్వాత ఫ్రంట్ బ్యాక్ క్యామ్
కెమెరాస్ కూడా మనకి ఇక్కడ నుంచి ఏడు వందల మీటర్ల వరకు రేంజ్ వస్తుంది అనమాట. మీకు ఇంకా రేంజ్ కావాలంటే రేంజ్ కూడా పెంచుకోవచ్చు. సో మనకి ఇంకా రేంజ్ రావాలంటే అప్పుడు మనకి యాంటీనాస్ చేంజ్ చేసుకొని రిమోట్ కూడా చేంజ్ చేసుకుని చేంజ్ చేసి వస్తుంది అనమాట.
డబ్బును బట్టే ఏదైనా.
పిండి కొద్ది రొట్టె,
ఓకే. శనగ శనగపిండ గోధుమ పిండి.
అది ఏ పిండి అయినా అవ్వచ్చు.
ఓకే.
సరే అదండి. తర్వాత మనం రోటావేటర్ కూడా ఉంది మనం
అదేవిధంగా మన దగ్గర ప్రస్తుతానికి ట్రాలీలు కూడా ఉన్నాయి.
ట్రా
హైడ్రాలిక్ ట్రాలీ ఒకటి, నార్మల్ ట్రాలీ ఒకటి.
ఓకే.
సో ఇప్పుడు తోట పళ్ళ తోటలలో కానీ
అంటే ఇప్పుడు ఫర్ సపోజు చిన్న ట్రాక్టర్లు ఉన్నాయి. చిన్న ట్రాక్టర్కి దీనికి పోటీ పెట్టుకున్నప్పుడు దానికి దీనికి వ్యత్యాసం అంటే ఇది లాభసాటిగా ఉంటుందా, అది లాభసాటిగా ఉంటుందా?
మీకు ఇందాక చెప్పామండి మేము, దీని మీద ఒక్కసారి పెట్టుబడి పెడతారు, తర్వాత జీరో మెయింటెనెన్స్.
ఆ,
సో ఇప్పుడు ఫర్ సపోజ్ తోటలో మీరు చూసుకున్నట్టయితే ఒక తొమ్మిది అడుగులు పది అడుగులు అంతకు మించి ఎక్కువ పెడతారు, ఇది సాలుకి సాలుకి మంచి స్పేసింగ్. సో అదే ఆ టైంలో వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ ఇంటర్ క్రాప్ వేస్తూ ఉంటారు మధ్యలో.
అవును.
సో అదే ట్రాక్టర్ వాడుకుంటే మీరు ఆ ఇంటర్ క్రాప్ వేసినప్పుడు ఆపరేషన్ చేయడానికి సులువు అవ్వదు. ఆ టైంలో మనకి ఇది ఇది సూటబుల్ అవుతుంది. At the same time maintenance, దాంట్లో ఉన్న మెయింటెనెన్స్ ఎక్కువ అధికంగా ఉంటుంది. దాని మీద ఒకసారి పెట్టుబడి పెడతాము, తర్వాత మళ్ళీ పెట్టుబడి పెడతాము. దీని మీద ఒకసారి పెట్టుబడి పెడతాం, రెండోసారి పెట్టుబడి అనేది ఉండదు. సో తోటలోకి ఆ విధంగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఎవరో రావాలి, స్కిల్ డ్రైవర్ వస్తేనే నేను ట్రాక్టర్ వర్క్ ఇది అయితే అవ్వదు అనే ఆలోచన మనకు లేదు. ఎవరైనా సరే సులువుగా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఈజీగా ఆపరేట్ చేసుకునే విధంగా మనకి రిమోట్ ఉంటుంది అనమాట.
డ్రైవర్ మందేసి గుంతలో పోయినా కానీ అది ట్రాక్టర్.
అదే అది పోతుంది. ఇక్కడ ఏంటంటే మనకి అన్నీ మన కంట్రోల్లో ఉంటాయి, మన చేతిలో ఉంటాయి.
ఆ,
సో ఆ చే మన మన చేతిలో ఉన్న ప్రతిదీ మన కంట్రోల్లో ఉన్నప్పుడు మనం అన్నీ కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. సో దీంట్లో చాలా సులువైన ఆపరేషన్ ఇది. ఇది ఫ్రంట్ అంటే ఫ్రంట్, బ్యాక్ అంటే బ్యాక్. అదే మనం లెఫ్ట్ కానీ రైట్ కానీ అంటే ఇది రైట్ లెఫ్ట్ ఇది వస్తుంది అనమాట.
ఓకే.
సో ఫ్రంట్ వెళ్ళి మీరు రైట్ కావాలంటే రైట్, లెఫ్ట్ కావాలంటే లెఫ్ట్ తిరగచ్చు.
ఉమ్,
మీకు కెమెరాస్ వస్తాయి, మీకు కెమెరాస్ కూడా మీరు కెమెరా సెల్ఫ్ ద్వారా కూడా మీరు ఉపయోగించుకోవచ్చు.
ఉమ్.
ఏ ఆపరేషన్ అయినా రిమోట్తో మీరు చాలా సులువుగా ఆపరేట్ చేసుకునే విధంగా ఉంటుంది.
చెట్టు కింద కూర్చొని.
చెట్టు కింద కూర్చొని మీరు ఏడు వందల గట్టు చివరి గట్టు వరకు కూడా మీరు ఆపరేషన్ చేసేసుకోవచ్చు.
విదేశాలలో అయితే మీ ఇంకా డెవలప్డ్ ఉన్నాయి అంటున్నారు ఫామ్లో.
విదేశాల్లో మనకి ఏంటంటే ఫుల్లీ ఆటోనమస్, సేమ్ మనం ఏదో జస్ట్ మన చేను మ్యాపింగ్ కోఆర్డినేట్స్ ఇచ్చేసి వదిలిపెడితే అదే ఆపరేషన్ చేసుకున్నది అనమాట. సో ఇక్కడ మనకి ఇంకా ఇండియాలో అది రాలేదు. మనం విత్ ఇన్ ఆరు నెలల నుంచి ఒక సంవత్సరం లోపు మనం దాన్ని కూడా తీసుకొస్తాం అనమాట.
ఎన్ని నిమిషాలు? ఉమ్. ఓకే, అదండి రైతు సోదరులారా. సార్ ఒకసారి ఇటు వస్తారా? ఆ, మన దగ్గర శివగారు ఉన్నారండి. ఆ, నాట్కో ఫార్మాసిటికల్స్ ఆ భూములు ఏ అయితే ఉన్నాయో వ్యవసాయ విభాగానికి చెందిన శివగారు అయితే మన దగ్గర ఉన్నారు. దీన్ని ఇన్ని రోజులు అంటే పదహారు నెలలు వాడడం అయితే జరిగింది. దాంట్లో ఎటువంటి లోపాలు ఏమైనా ఉన్నా కానీ ప్లస్ వచ్చేసరికి అన్ని ప్లస్లే చెప్తున్నారు కానీ మైనస్లు అయితే చెప్పట్లేదు. ఎందుకంటే పదహారు నెలల సుదీర్ఘ కాలంలో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా మెయింటైన్ అనేది చేయడం జరుగుతుంది. దాని ద్వారాగా ఆ, ఆయన వాడుకలో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా కానీ ఉన్నాయా?
ప్రాబ్లమ్స్ ఏమి ఉండవండి. ఎందుకంటే నాకైతే ఇప్పటిదాకా ఏమి రాలా. కారణం ఏంటంటే దాంట్లో మనకి సాఫ్ట్వేర్ కానీ హార్డ్వేర్ కానీ ఇష్యూస్ అయితే ఇప్పటిదాకా ఏమి రాలేదు. ఇంకో మనకేంటంటే కొనిన తర్వాత దాదాపు మనకి సంవత్సరం దాకా మనకు వాళ్ళు జస్ట్ ఫోన్ చేస్తే ఎమ్మటే రెస్పాండ్ అయ్యేవాళ్ళు. దట్టు మనకేంటంటే దానికి ఒక చిప్ ఉంటుంది కాబట్టి మనం దీన్ని వాడామా లేదా అనేది మొత్తం అంతా వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది అనమాట.
డేటా
డేటా అంతా వాళ్ళకి అప్డేట్ ఉంటా ఉంటుంది అనమాట. సో ఏమైనా ఏమైనా సాఫ్ట్వేర్ ఇష్యూ వాళ్ళే దాన్ని సాల్వ్ చేసుకుంటారు. వన్ ఇయర్ తర్వాత కూడా మళ్ళీ దానికి సాఫ్ట్వేర్ మళ్ళీ వాళ్ళే ఫ్రీగా అప్డేట్ చేసి అప్డేట్ చేసి ఇచ్చారు.
దీంట్లో మనం చూసుకున్నట్టయితే ఐదు విభాగాలకు చెందిన గొర్రు కానీ, గుంటకు కానీ, బోధ చేసేది కానీ, తర్వాత మనం స్ప్రేయర్ కానీ, రోటావేటర్ కానీ, ఇలా ఐదు భాగాలు ఉన్నాయి. ఈ ఐదు భాగాల ఉపయోగం అనేది మీకు బాగా ఉపయోగపడుతున్నట్టేనా, లేకపోతే కొన్ని ఉపయోగపడి కొన్ని నిరుపయోగంగా ఉన్నట్ట?
అంటే దీంట్లో ఫస్ట్ మేము ఫస్ట్ మేము కొన్నప్పుడు అండి మాకు ఇచ్చింది ఏంటంటే మనకి గొర్రు గుంటకాయ ఇచ్చారు. ఏమైతే బ్లేడ్ ఉందో మేము మ్యాక్సిమం అంతా బ్లేడ్తోనే చేసాం వ్యవసాయం అంతా మ్యాక్సిమం. ఎందుకంటే మొత్తం పైన ఏమైతే కలుపు ఉందో దాని కిందకి మూడు నుంచి నాలుగు అంగుళాల దాకా మొత్తం దాన్ని లేపుకుంటూ వెళ్ళిపో వెళ్ళిపోతూ ఉండేది. నాకు దాంతో చాలా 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 పని జరిగింది.
ఓకే.
రోటోవేటర్ నాకు వచ్చి కూడా, ఎందుకంటే మేము కొన్నప్పుడు మాకు రోటోవేటర్ అప్పుడు ఇంకా వాళ్ళు దాన్ని ఇంకా డెవలప్ చేయలే వాళ్ళు ఆ టైంలో. అంటే నేను మనీ పే చేసిన తర్వాత నాకు రోటోవేటర్ కనీసం నాకు సంవత్సరం తర్వాత వచ్చింది.
ఓకే.
అంటే నాకు నాకు రోటోవేటర్ వచ్చి నాకు జస్ట్ ఒక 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 ఐదు నెలలు అవుతుంది అంతే. ఇప్పుడు దాకా అంతా నేను వాడింది కేవలం గొర్రు గుంటకి, ఇంక నేను వాళ్ళ నాకు దాంతో నడిచిపోయింది.
ఓకే. ఓకే.
రోటో సో రోటోవేటర్ వచ్చినాక ఏమైంది, ఇప్పుడు ఏమైతే గడ్డి అంతా పైన ఎండిపోయి ఉందో అదంతా మొత్తం భూమిలో కలిపేసింది.
గడ్డిగా. ఓకే.
సో మీకు అదేమవుతుందంటే మీకు ఇండైరెక్ట్గా మీకు అది ఒక ఎరువు అవుతుంది ఆటోమేటిక్గా.
అంటే ముప్పై దాదాపు ఒక వంద ఎకరాలు సార్ కింద అయితే ఉంటుంది. అంటే కంపెనీ కింద ల్యాండ్, సార్ వచ్చేసరికి వ్యవసాయ అధికారి ఇక్కడ. ఈ అధికారి కింద ఈ ల్యాండ్ అంతా ఉంటుంది కాబట్టి దీన్ని వంద ఎకరాలు మెయింటైన్ చేయడం అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే కూలోళ్ళు కానీ, మందులు కొట్టేవాళ్ళు కానీ, తర్వాత టయానికి కూలోళ్ళు రాకపోవటం, వచ్చిన పని చేయలేకపోవటం, ఇలాంటి సమస్యలన్నీ ఎదుర్కొని ఎదుర్కొని టెక్నాలజీ పరంగా వెళ్దాము అన్నప్పుడు మీకు ఇది ఎలా తెలిసింది?
యాక్చువల్గా మెయిన్ ఇది సోషల్ మీడియా అండి.
ఓకే.
ఎందుకంటే నాకు ఆ పెయిన్ ఆ ప్రాబ్లం ఉంది కాబట్టి నాకు ఆ ప్రాబ్లం ఏం చేసిందంటే నాకు అన్ని విధాలు మొత్తం నాకు అన్వేషణ చేయడం జరిగింది. ఇప్పుడు మనం దీన్ని ఎట్లా సాల్వ్ చేయాలి ఇష్యూని అంటే కలుపు సకాలంలో కంట్రోల్ చేయాలి, తక్కువ ఖర్చుతో అవ్వాలి, ఎఫిషియెంట్గా అవ్వాలి, ప్రభావవంతంగా అయిపోవాలి.
ఓకే.
సో నేనేం చేశానంటే మనకి ఆటోమేషన్ కావాలి. సెర్చ్ చేసి నాకేమైందంటే ఫామ్ రోబో చుట్టం జరిగింది. వారికి కాల్ చేయటం, వాళ్ళు రెస్పాండ్ అవ్వటం, మా ఫామ్కి వచ్చారు. మా ఫామ్లో కనీసం వారం రోజులు ఇక్కడ పనిచేసింది. అంటే మిషన్ ఇక్కడే ఉంది, వారం రోజుల పాటు ఇక్కడే చేశారనమాట. దాంట్లో ఇప్పుడు నేను ఇక్కడ సేమ్ ఈ ప్లాట్లోనే మనకి ఇక్కడ మిర్చి చేస్తున్నాను ఆల్రెడీ. అప్పుడు నాకు ఇందులో అంత తొంగ అండి, ఆ తొంగ తీయాలని నా తలప్రాణం తోక్కొచ్చింది.
అటు చూపి.
ఈ వన్ అండ్ హాఫ్ ఎకర్లో కనీసం తొంగ తొంగ తీస్తానికి నేను రోజు పదిహేను మందిని పెట్టాను. ఆ మొత్తం వాళ్ళు తీస్తానికి కనీసం వాళ్ళకి వారం నుంచి పది రోజులు పట్టింది.
ఓకే.
పదిహేను మంది నుంచి అంటే రోజుకి నేను పెట్టిన ఖర్చు నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇంటూ వారం రోజులు ఎంత అయింది చూడండి, దాదాపు నలభై యాభై రూపాయలు ఖర్చు అయింది నాకు.
ఓకే.
ఇది సే కే సింపుల్గా కేవలం వాళ్ళు మొత్తం దీన్ని ఒక గంటన్నరలో కొట్టి అవతల పడేశారు.
<laughs> ఓకే. ఆ!
సేమ్ ఇది ఈ ప్లాట్లో జరిగింది.
ఆ!
తర్వాత మళ్ళీ ఇదిగో సేమ్ ఇదే ప్లాట్ అండి. పోయినసారి దీంట్లో మళ్ళీ నేను టమాటా వేసాను.
ఆ!
ఈ మొత్తం రెండు ఎకరాల ప్లాట్ అనమాట.
ఓకే.
రెండు ఎకరాలు వేశారు. ఇది మళ్ళీ లేబర్ పెట్టి తీయాలనుకోండి, నాకు మళ్ళీ వారం పట్టేది.
ఓకే.
ఎందుకంటే అంతా మాన్యువల్ తీయాలి, కలర్తో తీసుకోవాలి.
ఈ వంద ఎకరాల సాగు ఎందుకు అని అనుకుంటున్నారా? ఇక్కడ కంపెనీలో పనిచేసే పదిహేడు వందల మంది ఎంప్లాయీకి ఇక్కడ ఫుడ్ జనరేట్ చేయడానికి ఈ వంద ఎకరాల ల్యాండ్లో పండిన కూరగాయలు కానీ ఏ అయినా సరే అక్కడికి కిచెన్కి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సర్వ్ చేయడం అయితే జరుగుతుంది. అది సారు ఆధ్వర్యం ఆధ్వర్యంలో అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా సార్ మందుల స్ప్రేయింగ్లో ఇంకేమన్నా స్పెషల్గా దీని గురించి మీ ఎక్స్పీరియన్స్?
సో మందులు మనకి ఒకటేనండి. మనకేంటంటే తైవాన్ స్ప్రే మాకు ఇప్పుడు యాక్చువల్ మాకు ఇది మాకంతా తైవాన్ స్ప్రే ఉండేది. మనకి ఇంత పెద్ద ల్యాండ్ మీద తైవాన్ స్ప్రే అంటే కనీసం ముగ్గురు ఉంటే కానీ ఎగ్దమ్ ఒకసారి ఒక పది ఎకరాలు ఎంతో లేపగలుగుతారు. సో ఇంకోటి మనకేంటంటే కెమికల్స్ అన్నీ మనకి ఎప్పటిలాగా ఇప్పుడు ఒక రకం వాటర్లో కనీసం మనకు మూడు నాలుగు రకాల మందులు మిక్స్ చేస్తే కానీ పోవు.
ఆ చీడపీడల బాట్ల.
ఎందుకంటే రసం పీల్చి పురుగు పోవాలా, కాయ ఆకుంటే పురుగు పోవాలా, అట్ the సేమ్ టైం మనకి దానికి మళ్ళీ మ్యాక్రో న్యూట్రియంట్స్, సూక్ష్మ పోషకాలు అన్నీ కలిపి కొట్టాలి కదా.
అవును. అవును. అవును.
సో దాని మనకి ఇప్పుడు అది ఏమైందంటే ఆ కాన్సన్ట్రేషన్ పెరిగిపోయింది, బాగా గాఢత పెరిగిపోయింది. సో ఆ మందు కొట్టేవాడు కూడా బాధ. సో వాళ్ళు ఏం చేస్తారు, మన పక్కన లేవనుకోండి పై పైన నడిచి వెళ్ళిపోతారు. అంటే ఏంటి, ఆ బరువు మోయలేక, ఆ ఘాటు తట్టుకోలేక, ప్లస్ ఒక వాతావరణం వేడిగా ఉంటుంది, అది చేయలేక, ముందు ప్రభావం అంతా అనీజీగా ఉంటుంది, చేయలేక ఏం చేస్తారంటే ఆ మందు కూడా సరిగ్గా అనుకున్న విధంగా మనకి టార్గెట్ అయ్యే విధంగా మనకి చేయరు, చేయలేరు కూడా. సో మాకు ఆ ప్రాబ్లం మేము గమనించాం. బట్ మనకి ఇప్పుడు ఇది భూమి సైడ్ వచ్చింది అనుకో, మనకేమవుతుందంటే మనకి మనిషి ఫిజికల్ కాంటాక్ట్ ఏమి ఉండదు దానికి.
అవును.
మనిషి ఇక్కడ గట్టి మీద కూర్చుంటాడు, దానికి ఏమైతే దానికి వాటర్ కావాలి ట్యాంక్లో పోసేస్తాడు, కావాల్సిన డోసేజ్ ముందు పోసేస్తాడు, అయిపోద్ది.
ఇట్లండి.
ఆ ముందు దాంతో దాంట్లో పోసేస్తారు, అయిపోద్ది. సో మనకి డివైజ్ వెళ్తుంది. మనిషి మామూలుగా ఒక సర్టెన్ స్పీడ్లో వెళ్తూ ఉంటాడు, ముందు కొట్టుకుంటూ వెళ్తూ ఉంటాడు. సో ఈ రోబో కూడా అదే స్పీడ్లో వెళ్తాను. ఎందుకు మాకు ఇక్కడేమి అండ్యులేటింగ్ అంటే మనకి ఎగుడు దిగుడు ఎత్తుపల్లాలు ఏమి మాకు ఇక్కడ ఏమి లేవు ల్యాండ్లో.
ఓకే.
మాకు అక్కడ ఏమి ఎత్తుపల్లాలు లేవు, అంతా చాలా ప్లెయిన్గా ఉంటుంది అనమాట. ఎందుకు మేము అంత ముందుగానే మేము చేసి పెట్టేసుకుంటాం.
ఓకే. ఓకే. చిన్న డిస్టర్బెన్స్ సార్, ఛార్జింగ్ అయిపోతుంది. ఓకే రైతు సోదరులారా, ఛార్జింగ్ అయిపో వస్తుందంట, టూ పర్సెంట్ ఉంది. ఈ అనివార్య కార్యం వల్ల జరిగిన దాన్ని సారీ ఆపే టూ పర్సెంట్.